హాయ్ అండి, welcome back to real life stories. Sweet idiot ఇది, చనువిస్తే చాలు నెత్తి నెక్కి కూర్చుంటుంది ఇది అనుకుని సోఫాలో కూర్చున్నాడు. నాన్న ఇదిగో నీ ల్యాప్టాప్. Thanks మా అని ల్యాప్టాప్ తీసుకొని కూర్చో అమ్మా. లేదు నాన్న, వంట చేయాలి. వంట ఆల్రెడీ నీ ఫేవరెట్ క్వీన్ చేస్తుంది, కానీ ముందు నువ్వు కూర్చోమా, నాతో ఏదో చెప్పాలన్నావు కదా, ఏంటది? వంట తను చేయటం ఏంట్రా, ఇంటికి వచ్చిన గెస్ట్తో అలా పనులు చెప్పొచ్చా? అయ్యో అమ్మా, తను కుకింగ్ బాగా చేస్తుంది, అందుకే చేయమని చెప్పా. ముందు చెప్పమ్మా, అసలు నాతో ఏం మాట్లాడాలి? రానాకి ఎలానో నిజం చెప్పాల్సిన టైం వచ్చింది కాబట్టి రాధిక వంటగది వైపు చూసింది. ఫోన్లో సాంగ్స్ పెట్టుకొని వంట చేస్తుంది అర్వి. నాన్న, మనకంటూ బంధువులు ఉన్నారు, మనకి పల్లెటూరులో కావాల్సిన వాళ్ళు ఉన్నారు నాన్న అని రాధిక గారు అనగానే రానా షాక్గా చూశాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనకి బంధువులు ఉన్నారా అని అడిగితే మనకి ఎవరు లేరు నాన్న అని రానాకి చెప్పేది. అలాంటిది ఇప్పుడు రాధిక గారు నిజాలు చెప్పేసరికి రానా విస్తుపోక తప్పలేదు. అమ్మా ఏంటి నువ్వు చెప్పేది? అవును నాన్న, నాకు అన్నయ్య ఉన్నాడు. తనంటే ఊరందరికీ ఎక్కడ లేని అభిమానం. అందరికీ మంచి చేయాలని చూస్తే గొప్ప వ్యక్తి వంటి మీదకి పాతికేళ్ళు వచ్చినా నా కోసం పెళ్లి చేసుకోలేదు. చెల్లికి అయిందే నేను చేసుకోను అనేవాణ్ణి. అన్నయ్య నా మీద చాలా ఆశలు పెట్టుకున్నాడు. మంచి జాబ్ చేసిన అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలి, మా చెల్లిని మహారాణిలా చూసుకోవాలని ఎన్నో కలలు కనేవాడు. కానీ మా అన్నయ్య కలలన్నీ నేను ప్రేమ అనే పేరుతో మోసం చేశాను. అన్నయ్యకి నా ప్రేమ విషయం చెప్పడానికి భయమేసి నేను మీ నాన్నతో పారిపోయి వచ్చాను. పారిపోయిన కొన్ని రోజులకి అన్నయ్య దగ్గరికి వెళ్ళాను. కానీ అన్నయ్య నా మొహం చూడటానికి కూడా ఇష్టపడలేదు. నీకు నాకు సంబంధం లేదని అంత బాధలో కూడా ఆస్తిని పంచి నాకు ఇవ్వాల్సిన వాటా ఇచ్చి పంపించేశాడు. తర్వాత అన్నయ్య దగ్గరికి వెళ్ళింది లేదు. నువ్వు పుట్టిన మూడు సంవత్సరాలకు ఊరు నుంచి ఫోన్ వచ్చింది, మీ అన్నయ్య పెళ్ళికి అన్నా వచ్చి కుటుంబంతో కలువు అని. కానీ నేను వినలేదు. అప్పటికే మీ నాన్నగారి మాటలు విని అందరినీ దూరం పెట్టాను. కానీ రాత్రే అసలు విషయం తెలిసింది అంటూ కంటతడితో రానాకేసి చూసి, నేను అనుకున్నంత మంచివాడు కాదురా మీ నాన్న. ప్రాణంగా చూసుకునే మా అన్నయ్య మీదే లేనిపోని నిందలు వేశాడు అని రాత్రి తనకి కృష్ణకి మధ్య జరిగిన విషయాలన్నీ రానాకు చెప్పింది. అంతా విన్న రానా మైండ్ అంతా బ్లాక్ అయింది. అదేంటమ్మా నువ్వు అతని మాటలు నమ్మావా? నేనెందుకు నమ్ముతాను నాన్న? నా అన్నయ్య మీద నిందలు వేస్తే నేనెందుకు ఊరుకుంటాను? అందుకే తనకి సవాల్ చేసి మరీ వచ్చాను మా అన్నయ్య దగ్గరికి వెళ్దామని. ఎన్ని రోజులు నీకు ఈ విషయం చెప్పలేదు. చెప్పిన దగ్గర నుంచి ఒకవేళ అన్నయ్య నిన్ను హక్కును చేర్చుకోడేమో అని. ఇప్పుడైనా మనసాగక చెప్పానురా, నిన్ను మోసం చేయటం ఇష్టం లేక అని రాధిక గారు చెప్పగానే రానా ఆశ్చర్యపోయాడు. తన తండ్రి చెప్పింది నిజమేనా, లేదంటే మళ్ళీ అమ్మని నాన్న మోసం చేయాలనుకుంటున్నాడా అనుకుని చేతిలో ఉన్న ల్యాప్టాప్ పక్కన పెట్టి, అమ్మా ఏంటి నాన్న, నేను ఒకసారి మామయ్యని చూడాలనుకుంటున్నాను, తప్పకుండా ఈరోజు సాయంత్రం మనం మన ఊరు వెళ్దాం నాన్న, ఏమంటావు? షూర్ అమ్మా అని రానా అనగానే, సరే నాన్న, నేను అరవికి హెల్ప్ చేస్తాను, తను ఒక్కతే వంట చేస్తుంది, ఇప్పుడంటే చెప్పావు కానీ ఇంకెప్పుడు తన చేత వంట చేయించుకో, అది కరెక్ట్ కాదు. ఆ సరే అమ్మా అని రానా తన వర్క్లో మునిగాడు. కిచెన్ రూమ్కి వచ్చిన రాధిక కూనరాగాలు తీస్తూ వంట చేస్తున్న అరవిని చూసి నవ్వుకున్నారు. అమ్మా అరవి, ఆంటీ మీరా చెప్పండి, వాడేదో వంట చేయమన్నాడని నువ్వు వంట చేస్తున్నావా? అయ్యో ఆంటీ, సార్ చేయమంది మీకోసమే కదా, అందుకే మీకు ఇష్టమైన మటన్ బిర్యానీ ఇంకా కర్రీ కూడా చేశాను అని అరవి అనగానే రాధిక గారు నొసలు చిట్లించి అరవి వండిన ఫుడ్ ఐటమ్స్ చూస్తూ, నాకు మటన్ బిర్యానీ ఇష్టమని నీకెవరు చెప్పారమ్మా? ఇంకెవరా ఆంటీ, సార్నే చెప్పారు స్టవ్ ఆఫ్ చేస్తూ అంది. ఓ వాడికి ఇష్టమైన వంటలన్నీ నా పేరు చెప్పి నీతో వండించుకుంటున్నాడన్నమాట రెండు చేతులు కట్టుకొని జాలిగా చెప్పగానే అరవి షాక్గా చూసింది. ఆంటీ ఏంటి మీరనేది? రెండు కళ్ళు పెద్దవి చేసింది. అప్పటికే ముక్కు పుట్టాలు ఎగరేస్తుంది అరవి. అవునమ్మా, నాకు చికెన్ బిర్యానీ అంటే రానాకి మటన్ అంటే ఇష్టం. వాడి నోటితో ఆగలేక నన్ను అడ్డం పెట్టుకొని నీ చేత వంట చేయించుకున్నాడు. అయినా వాడి కోసం తెలిసి కూడా నువ్వెందుకు వంట చేసావు? చేసే ముందు నా దగ్గరకు వచ్చిన నీకు అసలు విషయం చెప్పేదాన్ని కదా. అరవి నుదుటిన పట్టిన చిరు చెమట తుడుస్తూ పిడికిలు బిగించి తను ఎక్కడ ఉందో ఏంటో అన్న విషయం కూడా మర్చిపోయి విసురుగా హాల్కి వచ్చింది. కాలు మీద కాలేసుకుని దర్జాగా టీవీ చూస్తున్నాడు రానా. కొంచెం కాకపోతే కొంచెమైనా సిగ్గుండాలి. రానా ఎదురుగా శివంగిలా నిలబడింది అరవి. ఏ సూపర్ మూవీ వస్తుంది, అడ్డు తప్పుకో విసుగ్గా అన్నాడు. మరింత కాలింది అరవికి. వెంటనే టీవీ ఆఫ్ చేసి, సూపర్ మూవీ వస్తే నాకేంటి, అయినా ఎంత మోసం, పటాపటా పళ్ళు నూరింది. బయటకు వచ్చిన రాధిక గారు సోఫాలో కూర్చున్నారు. ఎందుకో వాళ్ళిద్దరు గొడవ ఆమెకి బాగా నచ్చుతుంది. మోసం చేసావా ఏంటి, మైండ్ కాని దొబ్బిందా, లేదంటే కిచెన్ రూమ్లో ఏదైనా తినకూడదు తిన్నావా, పిచ్చి పిచ్చి కూతులకు వస్తున్నావు, బుక్కాయించింది చాలు. మటన్ బిర్యానీ ఆంటీకి ఇష్టం లేదు కదా, మీకు ఇష్టమని ఆంటీ పేరు చెప్పి నా చేత నీకు ఇష్టమైన వంటలన్నీ చేయించుకున్నావు, సిగ్గులేదు అంటూ దుమ్ము దులిపింది. అరవై నోటి నుంచి ఆ మాట వినగానే రానా తల తిప్పి తల్లివైపు చూశాడు. ముసుముసుగా ఆమె నవ్వటం చూసి నిజం చెప్పిందని అర్థమై అరవిని ఎలా ఫేస్ చేయాలో తెలియక తనలో తానే తర్జన భర్జన పడ్డాడు. నేను చేసిన వంట మీరు అసలు తినకూడదు ఆంటీ, రండి మన ఇద్దరం భోజనం చేద్దాం, ఎలానో లంచ్ టైం అయింది కదా అని అరవి అనగానే రాధిక గారు బుద్ధిగా తలూపారు. కోపంగా కిచెన్ రూమ్కి వచ్చి రానాని తిట్టుకుంటూనే డైనింగ్ టేబుల్ మీద వండిన వంటలన్నీ సర్దింది. పైగా రాధిక గారి కోసం పాయసం ఇంకా తన చేతి పులిహోర బాగుంటుందని జీడిపప్పు పులిహోర ఇంకా పొటాటో కర్రీ కూడా చేసింది. అరవి తీరా రానా అబద్ధం చెప్పేసరికి తనకెంతగానో కాలింది. ఆంటీ రండి భోజనం చేద్దాం, మీకు తెలుసా నేను పులిహోర కూడా చేశాను, ఇంకా పాయసంలో అయితే జీడిపప్పు బాదం పప్పు కూడా వేసా ఆంటీ, రండి కానీ మీ రోజు ఫుల్గా తిందామని కోపంగా రానాని చూసింది. చాలా ఓవర్ చేస్తుంది ఇది, చెప్తాను అనుకుని, అమ్మా నేను అర్జెంట్గా ఆఫీస్కి వెళ్ళాలి, చుంచు నువ్వు కూడా ఆఫీస్కి రావాలి, ఇప్పుడే మూర్తి మెసేజ్ చేశారు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని, అమ్మా నువ్వు భోజనం చేసి రెస్ట్ తీసుకో, మీటింగ్ చూసుకొని రాగానే మనం బయటికి వెళ్ళాలి కదా, రెడీ అయి ఉండు అని ఆర్డర్ పాస్ చేశాడు. నిజంగానే మీటింగ్ ఉందేమోనని రాధిక గారు కంగారుగా, రేయ్ ఇద్దరు భోజనం చేసి వెళ్ళండి రా, తను ఎంతో కష్టపడి వంట చేసింది, ఇవన్నీ ఎవరు తింటారు, అయినా రాక రాక అరవి మన ఇంటికొస్తే అలా ఆకలితో ఆఫీస్కి తీసుకువెళ్తావా, అమ్మా అరవి కూర్చో, రే నువ్వు కూడా కూర్చో, ఇద్దరు భోజనం చేసి వెళ్ళండి అని రాధిక గారు ఇద్దరికీ భోజనం వడ్డించారు. అరవి కూర్చుంది కానీ అనుమానంతో రానని చూస్తూ, నిజంగానే మూర్తి గారు ఫోన్ చేశారా, లేదంటే ఈ వంకతో నేను చేసిన వంటలన్నీ పీకల దాకా తిందామనా? ఆమె చూపు చూసిన రానా ఈ భూప్రపంచం మీద నువ్వు ఒక్కదానివే వంట చేసినట్టు, ఆ వంటకి నేను పడిచచ్చినట్టు బిల్డప్ ఇవ్వకు. నేను తలుచుకుంటే తెలుసుగా, రెస్టారెంట్లో నాకు నచ్చినవి ఆర్డర్ ఇచ్చి మరీ తింటాను. నీకు అంతగా అనుమానం ఉంటే మూర్తి గారికి ఫోన్ చేసి అడుగు అని చైర్లో కూర్చున్నాడు. అరవి ఏం మాట్లాడలేదు. రానా అంత గంభీరంగా చెప్పేసరికి నిజమే అనుకుని బుద్ధిగా తినటం మొదలుపెట్టింది. రాధిక గారు కూడా వడ్డించుకుని బిర్యానీ రుచి చూశారు. నోటికి చాలా రుచిగా అనిపించింది. ఎంతో అద్భుతంగా చేసింది అరవి బిర్యానీ. ఒక బిర్యానీ ఏంటి, అన్ని వంటలు అదరగొట్టింది అరవి. రేయ్ తినరా, ఫుడ్ చల్లారిపోతుంది. అరవి చాలా బాగా వంట చేసింది. నిజంగానే ఐటమ్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి. తను వండినవి నేనెందుకు తింటానమ్మా, తను వండింది నీకోసమే కదా సాగతీస్తూ అన్నాడు. ఆ మాటలకి రాధిక గారు నవ్వుతూ, రేయ్ నువ్వు కూడా ఏంట్రా మరీను, తినొచ్చు కదా, ఎందుకు బెట్టు చేస్తావు? బెట్టు చేయకుండా తినకుండా ఉండలేనేమో ఈయన గారు అనుకుని, తినండి సార్, మీరు తినకపోతే ఎలా? అడిగి మరి మీకు ఇష్టమైన వంటలన్నీ చేయించుకుని ఇప్పుడు అలక చూపిస్తే ఎలా? తినండి సార్, నేను అన్న మాటలు మనసులో ఏం పెట్టుకోకండి. అయినా నా వంట నచ్చిందని చెప్పడానికి మీ ఇగో అడ్డు వచ్చా? ఆంటీ పేరు చెప్పి ఇలా చేశారు. నాకేం కోపం లేదు, తినండి. తిండి దగ్గర కోపం బెట్టు చేయటం చేయకండి సార్. తినేది కడుపు నిండా తినాలి అని అరవి అనగానే రానా ఏం మాట్లాడలేదు. పైకి కనిపించదు కానీ మాటలతో దెప్పి పొడవాలంటే దీని తర్వాతే అనుకుని కామ్గా భోజనం చేశాడు. ఫుడ్ బాగుందన్న ముక్క రానా చెప్పలేదని మనసులో తిట్టుకొని భోజనం పూర్తి చేసింది. మీటింగ్ ఉండడంతో ఈవినింగ్ మామ ఇంటికి వెళ్దామని చెప్పి అరవింద్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళాడు రానా. ఈవినింగ్ ఫంక్షన్కి వెళ్ళాలని కీర్తనకు ముందుగానే చెప్పడంతో శౌర్య ఒక గంట ముందే ఇంటికి చేరాడు. రూమ్లో రెడీ అవుతుంది కీర్తన. లైట్ గ్రీన్ కలర్ చీర సింపుల్గా ఉన్న ఎంతో అందంగా ఉంది. తన పొడవైన జడని వదులుగా అల్లుకొని జానకమ్మ గారిచ్చిన కనకాంబరం మరువం జడలో అమర్చి కళ్ళకి కాటుకద్ది చెవులకి కమ్మలు పెట్టింది. తనను తాను అద్దంలో చూసుకుంది. ఎంతో అందంగా ఉంది. డోర్ తెరిచి లోపలికొచ్చిన శౌర్య షాక్ అయ్యాడు. క్షణం పాటు రెప్ప వేయటం మరిచాడు. తను అలా రెప్ప వేయటం మరిచి చూసేసరికి కీర్తనకి ఎందుకో తెలియదో తెలియని బిడియంగా అనిపించి తలదించుకుంది. రెండు నిమిషాల పాటు రూమంతా నిశ్శబ్దం చోటు చేసుకుంది. మీ బట్టలు బెడ్ మీద పెట్టా, కాఫీ తీసుకుని వస్తాను శౌర్య గారు అని ముందుకు వెళ్తున్న ఆమె చేతిని పట్టుకున్నాడు. భయంగా చూసింది. నైస్ లుక్, చాలా అందంగా ఉన్నావని చిరునవ్వుతో చెప్పి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. శౌర్య అతని మాటలకి సిగ్గుతో తలదించుకుని ఏదో తెలియని అలజడి కీర్తన మనసులో కొత్తగా చోటు చేసుకుంది. కీర్తన జానకమ్మ గారి పిలుపుకి స్పృహలోకొచ్చి వెంటనే కిందికొచ్చింది. వాడు వచ్చాడా? ఆ నాన్నమ్మ ఇప్పుడే వచ్చారు. తొందరగా కానివ్వండి, టైం అవుతుంది కదమ్మా.
సరే నాన్నమ్మ అని శౌర్య కాఫీ కలిపి రూమ్కి వచ్చింది. అప్పుడే ఫ్రెష్ అయి టవల్తో వచ్చాడు. ఆమె ఇచ్చిన కాఫీ తీసుకొని సిప్ చేస్తూ బయట లాన్లో వెళ్ళాడు. అతని బ్యాగ్ ఇంకా ఆఫీస్ ఫైల్స్ తీస్తున్న కీర్తనను చూసి కాఫీ సిప్ చేస్తూ క్షమించు కీర్తన, ఈరోజు ఫంక్షన్లో జరిగే సీన్కి నీతో పాటు అక్కడ ఆఫీస్లో రానాతో ముచ్చట్లాడుతున్న అరవి కూడా కూర్చొని ఏడవాలి. కొన్ని రోజులు నీకు నరకం తప్పదు. ఎందుకంటే అరవిని శుద్ధం చేసుకోవాలంటే నేను నిన్ను ఆయుధంగా వాడతాను. అప్పుడు బెట్ చేసిన అరవి వెంటనే దిగొచ్చి నా చేతులు పట్టుకొని మరీ ప్రాధేయపడుతుంది అనుకుని తనలో తానే నవ్వుకొని కాఫీ తాగాడు. ఆ రూమ్ అంతా సర్ది అతను ఖాళీ చేసిన కప్ తీసుకుని కిందకి వెళ్ళింది కీర్తన. శౌర్య రెడీ అయి పావుగంటకు బయటకు వచ్చాడు. బ్లాక్ సూట్లో ఎంతో అందంగా ఉన్నాడు. ఏంట్రా ఇంత లేటుగానా వచ్చేది? ఆ రెడీ అవ్వద్దు, ఇప్పుడు అయింది నాకు ఏం చేయను? సరే సరే పదండి అని ముగ్గురు ఫంక్షన్కి వెళ్ళారు. కార్ దిగి కీర్తన శౌర్య దగ్గరికి వచ్చింది. ఏంటి కీర్తన అలా చూస్తున్నావు? ఏవండి మీతో ఒక విషయం చెప్పాలి. అది ఫంక్షన్ అయిపోయాక మీరు నేను ఎక్కడికైనా బయటికి వెళ్దామా? ధైర్యం చేసి అడిగింది కీర్తన. ఏంటి నాతో మాట్లాడాలా? ఏంటి విషయం? కీర్తన ఆశ్చర్యపోతూ అడిగాడు. అదే శౌర్య గారు చెప్పాను కదా, పోనీ నన్ను బయటికి తీసుకెళ్ళడం ఇష్టం లేకపోతే ఇంటి దగ్గర మాట్లాడుకుందాం సరేనా? చాచా నిన్ను బయటికి తీసుకువెళ్ళటం నాకెందుకు ఇష్టం ఉండదు కీర్తన. ఫంక్షన్ అవ్వగానే బయటికి వెళ్దాం సరేనా? సరే అండి. హా, ఇది ఫంక్షన్ కదా, ప్లీజ్ నాకు దూరంగా ఉండు. నాకు తెలుసు కదా నీకు బాధగా ఉంటుంది. అయినా నీకు ముందుగానే చెప్పా కదా నా మనసులో అరవి ఉందని. నువ్వు ఇలా నా పక్కనుంటే ఎక్కడ నా మనసు మారుతుందో అని భయమేస్తుంది కీర్తన. ప్లీజ్ నేను చెప్పేది అర్థం చేసుకో అని శౌర్య ముందుకు వెళ్ళగానే కీర్తన బాధపడింది. అంతలోనే తేరుకొని జానకంతో పాటు లోపలికి నడిచింది. ఇంకా ఉంది.